నమస్తే. వార్తల్లోని ప్రధాన అంశాలు చూసినట్లయితే ఈ నెల నాలుగవ తారీఖున తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ అనేది జరగనుంది. సామాజిక న్యాయం కోసమే కులగణన సర్వే జరిగిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లో ప్రజలు వింత వ్యాధితో మరణిస్తున్నారు. దీనిపై ప్రభుత్వం ఎలర్ట్ అయింది. మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ ఢిల్లీలో ర్యాలీలో పాల్గొంటూ బీజేపీ గెలుపుకు ప్రజలంతా పాటుపడాలని, ఈసారి ఢిల్లీ పీఠాన్ని బీజేపీ కైవసం చేసుకునేటట్లు మీరంతా ఓట్లేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ అన్నారు. అవినీతి ఊబిలో కూరుకుపోతున్నటువంటి ఆమ్ ఆద్మీ ఆమ్ ఆద్మీ పార్టీని కూకటి వేళ్లతో పెకలించి వేయాలని బండి సంజయ్ కోరారు ప్రజలను. ఇక్కడ మాయ మాటలతోనే మోసం చేస్తూ, ప్రజలను మోసం చేస్తూ గెలుస్తున్నాడని, ఇక్కడ కేజ్రీవాల్ని చిత్తు చిత్తుగా ఓడించాలని అమిత్ షా ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఇక్కడ తెలంగాణపై బడ్జెట్ పక్షపాతం చూపింది సెంట్రల్ గవర్నమెంట్, మోదీ గవర్నమెంట్ అని వి హనుమంతరావు మండిపడ్డారు. యోగా గురువు రామ్దేవ్ బాబా పతంజలి ప్రచారాలపై Kerala government non bailable warrant అనేది మంజూరు చేసింది. వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.